పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోట మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో నూట పదహైదు రూపాయలు పెన్సిల్ బీన్స్ వంద రూపాయలు సన్న చిక్కుడు నలభై రెండు రూపాయలు బెల్ట్ చిక్కుడు అరవై ఐదు రూపాయలు పచ్చిమిర్చి ఎనభై రూపాయలు కాకరకాయ అరవై రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రెండు రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఐదు వందల యాభై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా నాలుగు వందల డెబ్బై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం چڪري چڪري چاڻي ڪجي ها آءُ ڏيڻ وارو آهيان ڏي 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 ڏ なるほど。 ڏيڙو بولا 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 ڏيڙو बर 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 રમરમરમરમ મનો ટાયર 220 220 મોનો 360 220 220 620 620 620 620 70 70 એ બટા 70 70 70 70 70 70 80 80 आउँदै छ रे एउटा एउटा घर आदै छ ए म चाहिँ भगाउँछु